మహాదేవయ్య ఇంట్లో మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటాడు. ఇంతలోనే సత్య మీడియా ముందుకు వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళుండి మీరెవరు అని చెప్పి అడుగుతారు. అప్పుడు వెంటనే సత్య ఉండి మా మామయ్య గారు నన్ను పరిచయం చేయడం మర్చిపోయారు, నేను ఈ ఇంటి చిన్న కోడల్ని అని చెప్పేసి సత్య తనని పరిచయం చేసుకుంటుంది. అప్పుడు వెంటనే మహాదేవయ్య సైలెంట్గా ఉండిపోతాడు. అసలు తను ఎందుకు తనని పరిచయం చేయలేడు అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే మీడియా వాళ్ళుండి మేము అసలు ప్రశ్నలు అడగాల్సింది మిమ్మల్నే అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉంటారు. మీరు ఈ పెళ్ళి ఇష్టం లేకుండా చేసుకున్నారని, బలవంతంగా మిమ్మల్ని క్రిష్ పెళ్లి చేసుకున్నాడని చెప్పి బయట అందరూ అనుకుంటున్నారు అని చెప్పి అనగానే వెంటనే సత్య ఉండి ఇలా అంటుంది, లేదు ఈ పెళ్ళి నేను నా ఇష్ట ప్రకారం క్రిష్ని ఏరి కోరి పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి తను సమాధానం ఇస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ సత్య ఏం సమాధానం చెప్తుంది అని కంగారు పడుతూ ఉంటారు. ఒక పక్క మళ్ళీ ఇంకొక క్వశ్చన్ వేస్తారు, మీ ఇద్దరి బంధం బలంగా లేదని, ఖచ్చితంగా మీ ఇద్దరు విడిపోతారు అని చెప్పేసి బయట జనాల టాక్ అని చెప్పి మళ్ళీ ఇంకొకరు అడగగానే వెంటనే క్రిష్ సీరియస్గా పైకి లేచి ఇలాంటి అడ్డమైన ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అనగానే వెంటనే సత్య ఉండి ఉందండి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీదే ఉంది అని చెప్పేసి అలా సత్య సమాధానం చెప్పబోతుంది. మరి ఏం చెప్తుంది? వెంటనే తను మనసులో ఇంకా విడాకుల విషయం వాళ్ళిద్దరూ సైన్ చేసింది అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి విడిపోతాము అని చెప్తారా, లేకపోతే నేను ఎప్పటికీ క్రిష్తోనే కలిసి ఉంటాను అని చెప్తుందా? ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.